నీ జీవితంలో అసాధారణమైన కార్యాలు జరగాలంటే ఏం చేయాలి? అపవాది యొక్క తంత్రాలను కనిపెట్టి దేవుడికి లోబడి ఆ దేవుడికి మహిమ తెచ్చేటట్లుగా జీవించాలి. అంతేకాదు, యెహోషువ ఏ విధంగా అయితే వాగ్దానంతో ప్రార్థన చేశారో, పరిపూర్ణమైన విశ్వాస సహితమైన ప్రార్థన చేశాడో, ఖచ్చితమైన అవసరత కొరకు ఏ విధంగా అయితే యెహోషువ ప్రార్థన చేశాడో, అటువంటి ప్రార్థనను మనం చేసినట్లయితే మన యొక్క జీవితాల్లో కూడా ఒక అసాధారణమైన ఆ యొక్క కార్యాలను మన జీవితంలో పొందగలం. చివరిగా ఒక వాక్యాన్ని మనం చదువుదామండి. దానియేలు నాలుగో అధ్యాయము మూడో వచనం. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిచ్చుచున్నది కదా. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం కదా. దేవుడు తప్పకుండా మన జీవితంలో కూడా ఒక అసాధారణమైన కార్యాలు చేయగలరు. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తండ్రి, నీ నామాన్ని మహిమపరచుకొనండి, తోడేండి, నడిపించండి. యేసయ్యా, మా జీవితాల్లో కూడా తండ్రి ఒక అసాధారణమైన కార్యాలు జరిగించగలవని మాతో మాట్లాడావయ్యా తండ్రి. దానికోసం మేము సాతాను యొక్క పెట్టే తంత్రాలను కనిపెట్టి నీకు లోబడి సర్వశక్తిమంతుడా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా మేము ఉండాలని తండ్రి నువ్వు మాతో మాట్లాడు. అంతేకాదు సర్వశక్తిమంతుడా, ఒక పరిపూర్ణమైన విశ్వాస సహితమైన ప్రార్థన, ఖచ్చితమైన ప్రార్థన, వాగ్దాన చిత్తంలో నెరవేర్పు ప్రార్థన మేము చెయ్యాలని యెహోషువ జీవితం ద్వారా మాతో మాట్లాడావు దేవా. ప్రభా, మేము అటువంటి విధంగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ కృపా రెక్కల క్రింద మేము భద్రపరచబడాలి. ఒక అసాధారణమైన కార్యాల కోసం ఎవరైతే నీ బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారో సర్వశక్తిమంతుడా నీ కార్యం జరిగించయ్యా, నీ కృపతో నింపు దేవా, నీ నామాన్ని మహిమపరచుకునండి, తోడేండి, నడిపించండి. ఆశ్చర్యకరుడా, నువ్వు కార్యం జరిగించి నా దేవుడు నా జీవితంలో ఒక అసాధారణమైన కార్యం జరిగించారని అనేక మందికి సాక్ష్యం చెప్పేటట్లుగా మా జీవితాలు మా సాక్ష్యాన్ని విన్నప్పుడు అనేక మంది నిన్ను ఇంకా ఇంకా హత్తుకొని నువ్వే దేవుడు అని ప్రభా ఇంకా ఇంకా ప్రభా వారు తెలుసుకునేటట్లుగా అటువంటి గొప్ప సాక్ష్యాన్ని, అటువంటి జీవితాలను మాకు అనుగ్రహించయ్యా. నీ కృపతో నింపు దేవా, నీ నామాన్ని మహిమపరచుకోనండి, తోడేంటి, నడిపించండి, నువ్వే సహాయమును దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, Amen, amen, amen. చూశారు కదా అండి, దేవుడు తప్పకుండా నీ నా జీవితంలో ఒక అసాధారణమైన కార్యాలు జరిగించగలడు. కానీ దానికి ఏం చేయాలో దేవుడు మనతో మాట్లాడారు. కాబట్టి ఆ విధంగా మనం ప్రవర్తిద్దాం, అపవాదిని ఎదిరిద్దాం, దేవుడికి లోబడదాం, ఆయన మహిమ తెచ్చే బిడ్డలుగా ఉందాం. ఒక పరిపూర్ణ విశ్వాస సహితమైన ప్రార్థన మనం చేద్దాం, ఖచ్చితమైన ప్రార్థన మనం చేద్దాం, వాగ్దాన నెరవేర్పు కోసం ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పకుండా మన జీవితంలో ఒక అసాధారణమైన కార్యాన్ని జరిగిస్తాడు. ఆయన కార్యాలు ఘనమైనవి. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మన జీవితాల్లో అసాధారణమైన కార్యాలు జరిగించి అనేక మందికి సాక్ష్యం ఇచ్చే జీవితాలుగా జీవించును గాక. దేవుడు మనకు తోడై ఉండును గాక. Amen, amen.